గారని వీళ్ళందరినీ పెద్దవాళ్ళందరినీ తీసుకున్నాను. తర్వాత కొలమాసన్పల్లిలో పలమనేరు దగ్గర సార్, బైరెడ్డి పలమ మండ పక్కన కొలమాసన్పల్లిని వస్తుంది. అక్కడ రత్నారెడ్డి గారు, ఆవిడ 6 భాషలు మాట్లాడుతుంది, 16 దేశాలు తిరిగి వచ్చి ఉంటుంది, 100 కోట్ల పైన ప్రాపర్టీ ఉంటుంది సార్. క్వాలిఫికేషన్ 5th క్లాసే. ఆమె కూడా నాకు ఇన్స్పిరేషన్ సార్. ఆవిడ ఒక మాట చెప్పేవాళ్ళు, మంచితనంతో మహాసముద్రాన్నైనా ఈదవచ్చు, విరోధంతో ఒక అడుగు కూడా ముందుకు వేయలేమని. సరే, ఇట్లాంటివన్నీ కూడా ఏం చేసామంటే సార్, ప్రస్తుత సమాజానికి అప్డేట్గా ఏదైతే లేటెస్ట్ కాన్సెప్ట్స్ ఉంటాయో ఆ కాన్సెప్ట్స్ తగినట్టుగా పిల్లల దగ్గరికి వెళ్ళి వాళ్ళని వాళ్ళ మైండ్ సెట్ గెలవడం సార్. ముందు వాళ్ళు సీరియస్గా చెప్తే ఎవరు వినరు సార్ ఈ కాలం. కాబట్టి ఎందుకంటే సార్ దాని మీద నేను క్లాస్కి వెళ్ళిన తర్వాత అటెన్షన్లోకి తెచ్చుకోవడం కోసం ఒక మంచి జోక్స్, ఆ మెసేజ్ చెప్పడం వల్ల ఏమవుతుందంటే వాడు ఆటోమేటిక్గా మన రూట్లోకి వచ్చేస్తారు సార్. అప్పుడు value of education, main parent role, గురుస్థానం sir. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ అమ్మ గురించి చెప్పేటప్పుడు కూడా హృదయం కదిలించేటటువంటి కవిత ఉంది సార్. అన్నానికి అమ్మకు తేడా ఏమిటంటే అన్నం కడుపులో ఉండి కాపాడుతుంది, అమ్మ కడుపులో పెట్టుకొని కాపాడుతుంది అంటారు సార్. దానిలో భాగంగా అమ్మ గురించి చెప్పేటప్పుడు పేగు బంధం సార్. ఇది ఎప్పుడో సాక్షి దినపత్రికలో వచ్చింది సార్, రచయిత పేరు మర్చిపోయిన క్షమించాలి. ఆ పేగు బంధం అనే కవితని మనం కూడా హృదయంతో వినాలి. అది మామూలుగా బిడ్డ మీద ప్రేమతో తల్లి ఇలా అంటుందంట సార్. పేగుబంధం కవిత పేరు. ఒరే నాన్న, నీవు మొదటిసారి గర్భాన కదిలినప్పుడు పరమానందం కలిగింది నన్ను అమ్మను చేస్తున్నావని. నీవు ఊపిరాడనీకుండా కదులుతూ హడావుడి చేస్తుంటే ఉత్సాహం కనిపించింది హుషారైన వాడివని. నన్ను చీల్చుకుని ఈ లోకంలోకి వచ్చాక మమకారం పొంగింది నా ప్రతిరూపానివని. నా రక్తాన్ని పాలుగా తాగుతూ ఉంటే బోలెడంత ఆశ కలిగింది అందరికంటే బలవంతుడివి కావాలని. చిన్నప్పుడు తప్పటడుగులు వేస్తూ ఇల్లంతా తిరుగుతూ ఉంటే తట్టుకోలేనంత ఆనందం కలిగింది నీ కాళ్ళ మీద నువ్వు నిలబడగలవని. ఆ అడుగుల్లోనే కాస్త దూరమైతే ఆశీర్వదించాలనిపించింది నువ్వు గొప్పవాడివి కావాలని. జీవన ఒత్తిడిలో పడి నన్ను మరచిపోతే కొండంత ధైర్యం వచ్చింది నేను లేకపోయినా నువ్వు బ్రతకగలవని. ప్రాణం పోయేటప్పుడు కంటతడి పెట్టనందుకు తృప్తిగా ఉంది నీకు తట్టుకునే శక్తి ఉందని. ఇప్పుడే బాధగా ఉంది, ఇప్పుడే బాధగా ఉంది. అందరూ నేను చనిపోయానని ఏడుస్తూ ఉంటే నన్ను కాల్చేటప్పుడు నీ చేయి కాలుతుందేమోనని. అది సార్ తల్లి ప్రేమ అంటే. అలాగే గురువు గురించి సార్, తల్లి తండ్రి గురించి కూడా చెప్పాలి. ఎందుకంటే నేను చాలాసార్లు అడుగుతుంటాను సార్, తండ్రి కొడుకును పక్కన కూర్చోబెట్టుకుని అడిగాడంట, ఒరే నాన్న నేను చనిపోతే నువ్వు ఏడుస్తావనంటే నేను ఏడవను డాడీ అన్నాడు. నీకు జన్మనిచ్చినాను రా అన్నాడు. అయితే ఏమి, నీకోసం ఎంతో త్యాగం చేశాను రా, చేసింటే నువ్వు మనిషి కాదు అనుకో, నువ్వు కసాయి అనుకో, నువ్వేమన్నా అనుకో డాడీ, నువ్వు బండరాయి అనుకో. అప్పుడు అబ్బాయి చెప్పాడు, ఓ నాన్న మీరు చనిపోయిన తర్వాత నేను ఏడుస్తానో లేదో మీకు ఎలా తెలుస్తుంది?
డాడీ, మీరు చనిపోయిన తర్వాత నేను ఏడుస్తాను లేదా మీకు ఎలా తెలుస్తుంది డాడీ? మీరు బ్రతికుండగా మీ కంట్లో కన్నీరు రాకుండా చూసే దమ్మున్న కొడుకు డాడీ వీడు అనమాట. ఇది తండ్రి విలువ గురించి చెప్తాం సార్.
గురువు గురించి?
మరి గురువు గురించి చెప్పేటప్పుడు సానియాను తయారు చేయాలన్నా, సోనియాను తయారు చేయాలన్నా, ఒసామాను తయారు చేయాలన్నా, ఒబామాను తయారు చేయాలన్నా, బిల్ కలెక్టర్ను తయారు చేయాలన్నా, బిల్ క్లింటన్ను తయారు చేయాలన్నా జ్ఞాన దాహాన్ని తీర్చే రక్షిత మంచినీటి చెరువు లాంటి గురువుల్ని గౌరవిస్తే నీ బ్రతుకు బంగారమయం నాయనా అని చెప్తాం సార్. ఎందుకంటే తల్లి, తండ్రి, గురువు ఈ మూడు స్థానాలు సార్. ఎందుకంటే మీకు తెలియంది కాదు సార్, మనం ప్రస్తుతం అందరికీ తెలిసిన విషయాలే. ఇప్పుడున్నటువంటి పరిస్థితుల్లో ఈ మూడు విలువలు కాపాడుకుంటే ఈ ముగ్గురిని గౌరవించగలిగినటువంటి వాళ్ళు ప్రపంచం ఎక్కడైనా కానీ సార్ భవిష్యత్తులో ఉన్నత స్థానానికి వెళ్తారన్నటువంటి నమ్మకం, ప్రగాఢ నమ్మకం ఉంది కదా సార్.
భార్య గురించి చెప్పండి భార్య గురించి.
సార్. భార్య అనే ఒక్క బంధము లేకున్నా, భార్య అన్న ఒక్క బంధము లేకున్న పుల్లి ఆకు ఓలి పురుషుడెగురు, దారి తప్పని దైవము భార్యరా మహిత వినయశీల మల్లెమాల. ఎంఎస్ రెడ్డి గారు రాశారు సార్ ఇది. కానీ భార్య అంటాం కదా సార్, సర్వాన్ని వదులుకొని.